మా హక్కుల కోసం మేము కొట్లాడతాం. ఇప్పుడు కూడా వాడు ఏమంటాడు, ఎలక్షన్ అయిపోతానే జనసేన రాని అంటే, కాంగ్రెస్ రాని అంటే, తెలుగుదేశం రాని అంటే యాదొచ్చినా ఏ మేము కళ్ళు కళ్ళు చెవులు పోయినాయా? కళ్ళు చెవులు పోయినాయా? క్వశ్చనే లేదు. ఏం చేస్తారు? లా అంటారు. నేను రెడీ కూడా మళ్ళీ లోపల పోయేదానికి. నా ఊర్ను కాపాడుకోవాలనుకుంటున్నా. చదువులే సంధ్యలే గబ్బు పట్టించినాడు ఐదేళ్ళు. తను ఇంప్రూవ్ అయినాడు. తన ఇంటికైతే వస్తావా? తన ఇంటి గురించి వస్తావా? మొత్తం ఆక్యుపై చేసినాడు, ఊరంతా ఆక్యుపై చేసినాడు. రెండు వందల ఎకరాలు, నూట నలభై ఎకరాలు ఉంటే రెండు వందలు ఫెన్సింగ్ పీకుతారు. ఓ పీకుతారు, వాని కొంప కూడా పీకుతారు. అంటే అది అన్యాయమా? అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఎనీ డీవియేషన్ కొట్టి పారేయండి అండి. పంపిస్తా నీకు, అది కూడా పంపిస్తా.
కొంచెం చెప్తాను.
వినండి,
తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలల్లో నేను లేను. అది కూడా తెలుసు. ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవసరం.
ఆ వేట మొదలుకుండే ఐదేళ్ళు, ఆ లాస్ట్ ఐదేళ్లే ఉండింది.
తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ
ఏ పార్టీలో ఫ్యాక్షన్ చేస్తాడ? ఏ కళ్ళు పోయా, ఏం కళ్ళు పోయినాయా? ఏ చెవులు వినపడడం సీసన్ పోసారా? మాట్లాడతారు అందరూ. ఏం మాట్లాడతారు? ఏంటి హీరో మళ్ళీ రండి రియాక్షన్ చేస్తాడు వాడు. యా పార్టీ వచ్చినా అంటే మేము ఊరుకుంటాంలా. ఏంటి ఇది దౌర్జన్యము ప్రభాకరుడిది రాకూడదుంటా. ఏమి ఏమి నా బస్సులను చూడాడు ఏమైనాయో అంటే ఆ పొద్దు కనపడలేదు మీకు. పవర్ పవర్తో ఈ పొద్దు మాట్లాడతారు అందరూ. వెన్నెల ఒకసారి రాత్రి పొద్దున వస్తున్నాడు, అది వాళ్ళు తెలుసుకోలేకపోయినారు. మా నాన్న ముప్పై రెండు నుంచి తాడిపత్రిలో ఉన్నాడా, ఏమే నలభై నాలుగు నుంచి ఇదే ఇంట్లో ఉన్నాడు. ఊరికి ఉన్నీరు రికార్డ్. పొద్దున్నే శ్రమిస్తాం తాడిపత్రి తాడిపత్రి ప్రజలు. ఈడొచ్చి ఇది చేస్తాడా? ఎట్లా వస్తాడా మా ఇంటికాడికి? ముందని చెప్పాయా? ముందే చెప్పు. ఇంతకుముందు నాగిరెడ్డి లేడా? కొట్లాడతానమ్మా చెప్పండి. విఆర్ రామిరెడ్డి నిలబడాడు, కొట్లాడతానమ్మా. పుట్లూరు వాళ్ళు కొట్లాడతారు. కేశవరెడ్డి అన్న నిలబడా, కొట్లాడతానమ్మా.
మాడబాగా నువ్వు మాట్లాడితే ఏం కాదు, ఏదో బ్రహ్మాండంగా మ్యాచ్ ఫిక్స్ ఉన్నట్టుంది. నాకు నీ మీద చాలా ఇంప్రెషన్ ఉండే. ఎస్ చెప్పు, నువ్వు ఎప్పుడో రావాలో వస్తా. ఎట్ట చెప్తా అంటే ఎస్పీ ఆ పొద్దు ఇదే రూలు, ఇవే రూల్స్, ఇవే సెక్షన్లు ఇవే ఉన్నాయి. ఇంకా మంచోళ్ళు కాబట్టి పోలీసు వాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు అయిపోయాడు. ఆ శ్రీనివాస్ గారు చెప్తా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఆ పొద్దు జగన్ వాడు ఏం చేస్తున్నాడు? నేను జైల్లో ఉంటే నూట పద్దెనిమిది నూట ఇరవై ఆరు రోజులు ఈ పొద్దు బెడ్షీట్ లేదంటే నాకన్నా ఎవడు బాగా బతకలే.